హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇవాళ మన వీడియో వచ్చేసి సమ్మర్లో దొరికే మామిడి పళ్ళతో సంవత్సరం పాటు నిలవ పెట్టుకోవాలంటే కష్టం కదండి. ఇలా మామిడి తండ్రి చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు హ్యాపీగా ఎంజాయ్ చేసొచ్చండి పిల్లలు మనం కూడాని. స్టవ్ ఉపయోగించకుండా పొరలు పొరలుగా మనం బయట కొన్నట్టే రావాలంటే ఈ వీడియో తప్పకుండా చూడాల్సిందేనండి. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, అప్పుడే మనకి రెసిపీ అనేది కరెక్ట్గా వస్తుంది. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మామిడి పండ్లని పీలప్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలండి. మీ స్వీట్నెస్కి తగినంత బెల్లాన్ని కానీ పంచదారని కానీ వేసుకోవాలి. మామిడి పండ్లు స్వీట్నెస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం ఎంత వీలైతే అంత ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి, గడ్డలు అనేవి లేకుండా. ఒక స్ట్రైనర్ తీసుకొని స్ట్రైనర్లో వేసుకుని వడకట్టుకుంటే మనకి పీచు లాంటిది ఏమైనా ఉంటే పోతుందండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక బస్తాని తీసుకున్నాను, పాలిథిన్ కవర్ ఉన్నా పర్వాలేదు. నేను ఇక్కడ బస్తాని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకొని దీన్ని ఎండలో ఆరబెట్టుకున్నానండి బస్తాని. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసి బస్తాకి దానిపైన ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న మ్యాంగో పేస్ట్ అనేది వేసుకోవాలండి. మనం ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని నేను మండు ఎండలో పెట్టానండి. మీకు రోజుకి ఎన్ని వీలైతే అన్ని పొరల కింద వేసుకోవచ్చు. పేస్ట్ మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ వీడియోకి మనం ఇంత టైం స్పెండ్ చేయాలి అని అనుకునే వాళ్ళకి తక్కువ టైంలో అయిపోయే రెసిపీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉందండి. నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, ఒకసారి ఆ వీడియోని కూడా చెక్ చేయండి. మీకు ఏది వీలైతే ఆ రెసిపీ ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందండి అయితే ఒక లైక్ ఇవ్వండి. నాకు ఈ రెసిపీ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూసారు కదా పొరలు పొరలుగా ఎలా వచ్చిందనేది. మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి.